కేటగిరీలు అయితేనేమి, ఇవాళ అనేక రిక్రూట్మెంట్లలో అబోవ్ 50% మా సోదరి మనులే మీరు ఎంపిక అవుతా ఉన్నారు. మన దగ్గర ఈరోజు చాలా మంది పిల్లలు, నాకు ఒకటే అనిపిస్తుంది, ఎప్పుడో 1800, సారీ, 1848లో ఒక పాఠశాల స్థాపించిన సావిత్రిబాయి పూలే ఆ రోజు తలుసుకుంటే మన చరిత్రలో చాలా మందిని చూసినాం. భారత దేశ చరిత్రలో ఎంతమంది వీర నారీలను చూసినాం. ఒక రుద్రమదేవి కావచ్చు, రాజ్యాల కాంక్షతో కానీ లేదా రాజ్యాల మీదకి వచ్చే శత్రువులను ఛేదించినటువంటి మహిళలు, ఝాన్సీ లక్ష్మీబాయి గారి అసలు చూసినాం, స్వతంత్ర పోరాటం వాళ్ళది. కానీ సావిత్రిబాయి పూలే మాత్రం అక్షరం మీద యుద్ధం చేసింది. మహిళలు కూడా అక్షరాలు నేర్చుకుంటే వాళ్ళ జీవితాలలో మార్పు వస్తుంది, సామాజిక రుగ్మతల నుంచి వాళ్ళందరూ వాళ్ళంతకు వాళ్ళే బయటపడతారని ఒక 100 ఏళ్ల ముందరే దాదాపు ఆలోచించింది. కాబట్టి వారి ఆశయాలను ఇవాళ మనమంతా కూడా ప్రభుత్వ పాఠశాలల్లోనూ, ప్రైవేట్ పాఠశాలల్లోనూ, కళాశాలల్లోనూ మనం పనిచేస్తా ఉన్నాం. మరి మన దగ్గర చదువుతున్నటువంటి ఎన్రోల్మెంట్స్లో ఆల్మోస్ట్ అబౌవ్ 50% బాలికలే విద్యను అభ్యసిస్తా ఉన్నారు. మరి మన మహనీయుల యొక్క, ఇందాక మా యాకమల్లు అడుగుతున్నాడు జగదీష్ అన్నను, అన్న మనకు మహనీయుల యొక్క జయంతిని జరుపుకోవాలంటే ఒక విగ్రహం ఉంటే బాగుంటుంది అంటే, మనం అప్పుడప్పుడు వీధుల్లో కానీ ఎక్కడైనా వెళ్తుంటే ఒక విగ్రహాన్ని చూడగానే మనకి ఏం జ్ఞాపకం వస్తుంది? పలానా వ్యక్తి విగ్రహం, అంబేద్కర్ గారిని చూస్తాం, రాజ్యాంగాన్ని రచించాడు, ఇవాళ ఇంతమందికి రాజ్యాంగపరమైన హక్కులు కల్పించడానికి ఉపయోగపడ్డ వ్యక్తి అని మనకు తెలియకుండానే మన మనసులో ఆయన పైన ఒక భావం పెరుగుతూ ఉంది. మరి అటువంటి శ్రీమతి సావిత్రిబాయి
సావిత్రిబాయి పూలే వల్ల కేవలం మహిళలకు అప్పుడే చదువు వచ్చింది, పురుషులకు మాత్రం అప్పటికే భారతదేశంలో పురుషులందరూ గ్రాడ్యుయేట్లు అయినట్టు అనుకుంటున్నారు. మహిళలకు కాదు, అప్పటికి పురుషులకు కూడా చదువు లేదు. వాస్తవానికి భారతదేశంలో చదువు ఎవరికీ లేదు. భారతదేశంలో పాఠశాలలు లేవు, చదువు లేదు, అన్ని రాచరికాలే. ప్రజల గురించి ఆలోచించే పరిపాలన లేదు. పైగా మూఢాచారాలు ఉన్నాయి. అన్నిటికీ మించి వర్ణ వ్యవస్థ బలంగా ఉండి ఏ ఒక్కరికి కూడా చదువుకునే అవకాశాలు ఇవ్వలేదు. కొద్దిమంది వాళ్ళకి తెలిసిన శాస్త్రాలు చదువుకోవడం, వాళ్ళ వారసులకు నేర్పడం తప్ప అశేష ప్రజానికానికి చదువు లేదు.
పోర్చుగల్ కావచ్చు, ఫ్రెంచ్ కావచ్చు, డచ్ కావచ్చు, మనం గట్టిగా గాలి ఊదితే కొట్టుకుపోయే దేశాలు, మన శ్వాసతోనే కొట్టుకుపోవాల్సిన దేశాలు, మన జిల్లాలంతా లేని దేశాలు, వాడు ఎక్కడో వేల మైళ్ళ నుంచి వచ్చి భారతదేశాన్ని ఆక్రమించుకున్నాడు అంటే ప్రధానమైన కారణం ఇక్కడ విద్య లేకపోవడం. ఆ తర్వాత ఒకరిగా ఒకరు ఎవరిని చూసినా భారతదేశంలో 1% కూడా జనాభా లేని వాళ్ళు, 1% భూభాగం లేని వాళ్ళు. ఆ మహనీయులని గుర్తుపెట్టుకోవడం, తర్వాత తరాలకు కూడా ఆమె స్ఫూర్తినివ్వడం అనేది మనందరి బాధ్యత. నిమగ్నం కావాలని మీరు ఎట్లాగో అయితే ఆ పని చేస్తూనే ఉన్నారు, దానికి ప్రత్యేకంగా మేము చెప్పే పనేం లేదు. కానీ ఈ రాష్ట్ర పౌరులు, ప్రత్యేకించి సూర్యాపేట జిల్లా పౌరులు, పట్టణ పౌరులు
నుంచి వేదిక మీదకి వచ్చి సన్మానం స్వీకరించాల్సిందిగా కోరుచున్నాము.
జహాన్ మేడం గారు, MJP Maddirala, congratulation madam. G Jyothi madam గారు.
మిగిలిన.